మీ పేరేంటి?
బాణావత్తు పాములు నాయకమ్మ. నాకు పింఛన్ డబ్బులు ఇస్తానికి చంద్రబాబు నాయుడు గారు వస్తానని
బాబు గారే స్వయంగా వస్తారని మీరు అనుకున్నారా?
అనుకోలేదమ్మా. అస్సలు అనుకోవటం అనేది మాకు తెలవదు.
అనుకోలే. లోకేష్ బాబు వచ్చాడు.
మాకు లోకేష్ బాబు అనే అబ్బాయి మా పెనమాకలో ఒక అబ్బాయి, పెనమాక అబ్బాయి ఇల్లు పడిపోతుందయ్యా, పెద్ద మనిషిగా తిరుగుతున్నావు, అవన్నీ బతిలాడుకుంటే ఫలాని రోజు పింఛన్ రోజు బాబాయ్, పింఛన్ రోజు మాత్రం నీకు లోకేష్ గారు వాళ్ళ నాన్నగారు ఇద్దరు వస్తారు, వచ్చినప్పుడు నీకు ఇది చేస్తాం చూపిస్తానని అంటే ఇక మాకు తెలని కూడా తెలదు, ఇంకా ఏం పై మాటే చెప్పి ఉండాడేనని సర్లే అని అనుకున్నాం.
పెనమాకలో వచ్చి తిరిగి మా ఇల్లుని చూసి
నిన్న కాక మొన్న ఇవాళ 3 రోజుల క్రితం స్వామి నీకు మీ ఇల్లు చూసాము, చంద్రబాబు నాయుడు గారు వస్తున్నారంటే నవ్వుతాడు అనుకుంటే కాదు కూడదు, గ్యారెంటీగా ఇంటికాడ ఉండంటే అమ్మో అని చెప్పి ఇంకా అసలు కినిమిని ఎరగంది. నిన్నటి నుంచి అయితే ఒక దేవుణ్ణి తీసుకొచ్చినట్టు జనం వచ్చి ఫలాని రోజు ఫలాని టైంలో వస్తాడని అబ్బో కొన్ని వందల మంది వచ్చి ఇలా తెల్లారుజామున 6ంటికి లోకేష్ బాబు గారు వచ్చి నాన్నగారిని తీసుకొస్తానని మళ్ళీ మాకు చూసి ఇంకా మా ఇంటి దగ్గర చూసి అమ్మా అయ్యా అని అంటే నాన్నగారిని తీసుకొస్తాను మాట్లాడుకుందరు నాన్నగారితో అని చెప్పి ఇంకా పన్న పోయి నాన్నగారిని తీసుకొచ్చి కొన్ని వందల మంది పెద్ద పెద్ద ఎస్పీలు, డిఎస్పీలు, కలెక్టర్లు అందరిని తీసుకొచ్చి అవి కానీ మా ఇంట్లో దింపి చక్కగా అక్కడి నుంచి అట్టే పోతారనుకున్నా అమ్మా.
7:30కే వచ్చేసాడు. ఇంట్లోనే వచ్చేసాడు.
ఇంక ఇంట్లో వచ్చి
సీఎం గారు వచ్చి మంచం మీద కూర్చొని టీ తాగారు కదా, మీకు ఎలా అనిపించింది?
అమ్మో ఒక దేవుడు వచ్చి మా ఇంట్లో దేవుడు వచ్చి తాగినట్టే ఉందమ్మా.
దేవుడు వచ్చాడు. మాకు అంత ధైర్యం రాలా మాకు నిన్నటి నుంచి.
అసలు మాకైతే మాలా భయం పుడుతుందంటే మా అమ్మాయి మా మనోడు మంచం మధ్యలో వాళ్ళిద్దరి మధ్యలో కూర్చోబెట్టి వాళ్ళిద్దరి మధ్యలో మీ ఇద్దరం భార్యాభర్తలు పక్కన ఉన్నాము, మా మనవరాలు ఇంక వాళ్ళిద్దరం మా అమ్మాయి మా మనోడు వాళ్ళిద్దరిలో కూర్చోబెట్టి సరదాగా మాట్లాడితే అయ్యా అని అంటే వాటికి పింఛను ఇచ్చాడు 7,000.
అసలు అన్నం కూడా తినలా మేము. భుజం మీద చేయి పెట్టి మాట్లాడు.
4,000 పోయి అంతకుముందు 1000 రూపాయలు 1000 రూపాయలు లోకేష్ బాబు ఇస్తానన్న మాటలు నెరవేర్చి తేల్చి 7,000 రూపాయలు ఇచ్చాడు.
7 ఏళ్ళు.
బాబు గారే స్వయంగా మీకు పింఛన్ ఇచ్చారు కదా, మీకు ఎలా అనిపించింది అది?
అమ్మో ఒక
సంతోషం.
దేవుడిచ్చినట్టే అమ్మా, దేవుడిచ్చినట్టు ఇచ్చి అసలు నా కోసం వచ్చినట్టు ఇల్లు కూడా అయ్యా అని దండం పెట్టుకుంటే చక్కగా అసలు ఎందుకు కట్టలేదు ఏందని ఒక గంట ముప్పావు గంట సేపు
మేము కట్టలేని స్థితిలో ఉన్నాం. నడుము నొప్పి అని అంటే
బాబు గారు మీకు ఇల్లు కట్టిస్తామన్నారు కదా, మీకు
అసలు దాంట్లో రాజు లేదు. ఇంకా ఆ పన్న ఏం బాధ లేదు ఇంకా అని అన్నాడమ్మా.
కట్టేస్తాను
ఇదివరకు సీఎంలు ఎవరైనా ఇంటికి వచ్చేల్లా ఇలా పెన్షన్ ఇచ్చారా?
ఏనాడు ఎరగం మేము అసలు, ఏనాడు ఎరగం. ఏమన్నా వస్తే చిన్న చిన్న వాళ్ళు వచ్చి ఏది ఓట్ల టైంలోనో లేకపోతే ఏడన్నా ఉంటే అయ్యా ఏదైనా పొజిషన్ ఉన్నా చేస్తే లెక్క చేసేవాళ్ళు, లేకపోతే లేదు. లేదమ్మా. ఇప్పుడు మన chandrababu నాయుడు టైంలోనే దిగే టైంలోనే నాకు పింఛను వచ్చింది. పింఛను రావటం తర్వాత జగన్ గారు వస్తే ఎవడు మాకు లెక్క చేయలే అసలు. లెక్క కాదు, మాట్లాడే పనే లేదు, మా ముఖం చూసే దిక్కు లేదు. ఇంకా మా అమ్మాయి, మా ఆడోళ్ళు, మా పిల్లలు ఇక లోకేష్ బాబు రచ్చబండకి వెళ్ళి అవన్నీ తిరిగి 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 అమ్మాయి అని అంటే లాస్ట్కి వచ్చేసరికి ఇవాళ రోజున పదివించాడమ్మా.
Thank you అండి.
అమ్మగారు, మీ అభిప్రాయం ఏంటమ్మా?
నాకు 5 ఏళ్ళు పింఛను ఇచ్చాడు chandrababu.
ఆయన మీ ఇంటికి వస్తారని మీరు ఊహించారా?
మేము మా ఇంటికి వస్తామని కూడా ఊహించలా. బయటికే వెళ్ళిపోతాడన్నాడు. ఇంటికి వచ్చి మంచం మీద కూర్చోబెట్టి మళ్ళీ టీ టీ మాకు సంతోషంగా ఉంది.
బాబుగారు టీ తాగారు కదా, మీకు ఎలా అనిపించింది?
టీ తాగితే సంతోషం. లాబరోళ్ళు ఎట్ట తాగుతాడో ఆ టెన్షన్ కూడా పడినా కూడా వద్దమ్మా అని కూడా చెప్పలా టీ.
ఆ మాట కూడా అడిగాడమ్మా.
ఆ మాట కూడా మీ బాధలు చూసి మీరు బాధపడొద్దు, ఇల్లుని చుట్టూ చూసి అన్నీ ఇరిగిపోయింది, నేను కట్టేస్తాను అన్నాను. నాకు కట్టే సోపిత లేదు సార్, మాకు ఇద్దరికి బాగోదు, పింఛను వచ్చింది మాకు మందులకే సరిపోతుంది అని అన్నాడు సార్, పెద్ద సార్. అంటే ఇంకా లోకేష్ బాబు ఏం బయట మాట్లాడుతున్నాడు, మేము లోపల ఉండి మా మంచిగా మాట్లాడి అమ్మాయితో నాన్న మా పరిస్థితి అట్ట సంగతి అండి.
నాన్నగారితో మాట్లాడండి ఓకే.
బాబుగారే స్వయంగా వచ్చి పింఛన్ ఇచ్చారు కదా, దాని మీద మీ స్పందన ఏంటి?
బాబుగారే వచ్చి నాకు 5 ఏళ్ళు, మా ఆయనకేమో 7 ఏళ్ళు వచ్చి ఇచ్చి మీకేముందా ఇంకా బాధ అంటే సంతోషంగా ఉంది, ఇంకా చాలు సార్ అని అంటే ఇల్లు పడేస్తాను, ఇల్లు నువ్వు బాధపడొద్దు పాములు, అట్టాగే ఉండు, ఇల్లు పడేస్తావు అని అన్న.
లాస్ట్ లాస్ట్
బాబుగారు ఇల్లు కట్టిస్తామన్నారు కదా, అప్పుడు మీకు ఎలా అనిపించింది?
సంతోషంగా ఉందమ్మా, బాగా మంచిగా బాగుంది. అది
బాబుగారి పరిపాలన ఎలా ఉండబోతుంది అంటారు?
బడి బాటను బాగానే చూశాడు, బాగానే చేస్తాడు.
అందుకునేగా మాట్లాడి
అందుకనే మన పార్టీ తరపున పెదవ సార్ కన్నాను, మన పార్టీ తరపున నాకు జగన్ ఇచ్చినా కూడా నేను తీసుకోను, పార్టీకి కూడా తిరగల, మన పార్టీ. ఇదిగో టీవీ పెట్టుకొని పాములు టీవీ చూసుకొని రామారావు సినిమా చూస్తాడు.
రామారావు సినిమా చూసేసరికి ఎంతో సంతోషంగా వచ్చింది ఆయనకు కూడా.
బాబు గారే వచ్చి మీకు 7,000 పింఛన్ ఇచ్చారు కదా, మీకు ఎలా అనిపించింది?
7 ఏళ్ళు పింఛనే ఉంది. సంతోషంగా ఉందమ్మా, బాగుంది. ఇల్లు కట్టేది, టీ తాగాడు, మంచం మీద చక్కగా కూర్చోబెట్టాడు.
టీ తాగాడు,
నేను కట్టిస్తానని ఇల్లు కూడా చెప్పాడు.
ఒక సీఎం అయ్యుండి ఎవరైనా ఇలాగ వచ్చి పింఛన్లు ఇచ్చారు ఇది వరకు?
కొలతలు కూడా ఏనాడు లేదు,
ఇదివరకు ఏనాడు కూడా లేదు, అది ఏనాడు కూడా లేదు.
ఏనాడు లేదమ్మా.
ఆయన చేత్తో వచ్చి ఇచ్చిపోయాడంటే ముఖానికి సంతోషంగా ఉంది,
బజారు బజారే ఒక పండగలాగా ఉందమ్మా.
పండగలాగుంది.
ఒక్క ఈ బజారు బజారే
ఒక్క బజారు బజారు పండగలాగుంది అది.
అదొకటి.
ఓకే, thank you అండి.